Hi, hello, this is Soumya. Welcome to Sampada's Finance Fast Forward. ప్రతి ఒక్కరికి personal finance పై అవగాహన పెంపొందే విధంగా saarthi 2.0 mobile app ను launch చేసిన SEBI. ఈ సామాజిక మాధ్యమ యుగంలో చాలా మంది finfluencers పక్షపాత ధోరణితో తప్పుడు సమాచారం ఇస్తూ తప్పుదోవ పట్టిస్తున్నారని వెల్లడి చేసిన SEBI whole time member. ఇలాంటి పరిస్థితుల్లో SEBI Saarthi mobile app చాలా కీలకమైన information ను ఇస్తుంది అని చెప్పిన అనంత్ నారాయణ్. ముఖ్యమైన financial calculators, KYC procedures, investor grievance mechanism మరియు online dispute resolution పై అవగాహన పెంచే విధంగా ఈ యాప్ ఉపయోగపడుతుందని అంచనా వేస్తున్న ఫైనాన్షియల్ వర్గాలు. స్థిరమైన ప్రభుత్వం మరోసారి అధికారంలోనికి వస్తుందని exit poll అంచనాలతో రంకెలు వేసిన stock market bulls. ఈ ఒక్కరోజే 14 లక్షల కోట్ల సంపద మదుపర్లకు జమైంది. $5 ట్రిలియన్ మార్కు పైన స్థిరంగా ఉన్న stock market క్యాపిటలైజేషన్. ఇదిలా ఉండగా రేపు ఎలక్షన్ రిజల్ట్ వచ్చే సమయంలో కొంత వాలటాలిటీ పెరుగుతుందని అంచనా వేస్తున్న అనలిస్టులు. ట్యాక్స్ పేయర్స్ అందరికీ శుభవార్త. ఇన్కమ్ పోర్టల్లోని ట్యాక్స్ డిపాజిట్ డీటెయిల్స్ ఉన్న ఫామ్ 26 AAS update అయింది. ఇదిలా ఉండగా AAS లో ఇంకా కొన్ని డీటెయిల్స్ అప్డేట్ అవ్వాల్సి ఉంది. అందుకు ట్యాక్స్ ఫైలింగ్ కి రికన్సిలేషన్ స్టార్ట్ చేసుకొని ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ కి రెడీ అవ్వచ్చు. ఊపులో ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థ. మొన్న శుక్రవారం విడుదలైన జీడిపి గణాంకాల్లో 8.2% వృద్ధి చెందింది అని రాగా, GST collections, foreign reserves, housing price index మరియు వాహనాల అమ్మకాల సంఖ్య కూడా దేశ ఆర్థిక వ్యవస్థ బలంగా ఉన్నాయని సంకేతాలు ఇస్తున్నాయి. మరోపక్క ఈ వారంలో రాబోయే ఆర్బీఐ ద్రవ్య పరపతి విధానం స్థిరంగా ఉంచొచ్చు అని అంచనా వేస్తున్న నిపుణులు. సైబర్ క్రైమ్స్ కు అడ్డాగా ఆంధ్ర మారిందా అనేలా పెరిగిపోయింది సైబర్ నేరాలు. కంబోడియా హ్యూమన్ ట్రాఫికింగ్ రాకెట్ తో సంబంధం ఉన్న మరో వ్యక్తిని అరెస్టు చేసిన వైజాగ్ పోలీసులు. ఇదిలా ఉండగా మరో కేసులో సైబర్ నేరగాళ్లకు డూప్లికేట్ సిమ్ కార్డులను సప్లై చేస్తున్నారనే ఆరోపణతో 7గురిని అరెస్టు చేసిన విశాఖపట్నం పోలీసులు. అయితే డిజిటల్ ఫినాన్షియల్ లిటరసీ చాలా తక్కువగా ఉండే సీనియర్ సిటిజన్స్ ను ఫ్రాడ్స్టర్స్ ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారని చెప్పిన సైబర్ దోస్త్. ఈ నెల నుంచి SEBI ఆదేశించిన పలు నియమాలు ఆచరణలోనికి రానున్నాయి. ముఖ్యంగా మార్కెట్ రూమర్స్ వెరిఫికేషన్ అనేది టాప్ 250 కంపెనీస్ కి అమలు పరచగా, మ్యూచువల్ ఫండ్ కంపెనీలు ఇచ్చే స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ మరియు కీ ఇన్ఫర్మేషన్ మెమోరాండం డాక్యుమెంట్ల కొత్త ఫార్మెట్ మదుపర్లకు అందుబాటులోనికి రానున్నాయి. అదే రకంగా కమోడిటీ సెగ్మెంట్ లో ట్రేడ్ చేసే వారికి ఇన్వెస్టర్ ప్రొటెక్షన్ ఫండ్ కూడా ప్రవేశపెట్టిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్.
2000 నోట్ల ఉపసంహారంపై మరోసారి సమాచారం ఇచ్చిన రిజర్వ్ బ్యాంక్. దాదాపు 97.82% 2000 నోట్లు వెనక్కి తిరిగి వచ్చాయని చెప్పిన బ్యాంకింగ్ రెగ్యులేటర్. ప్రస్తుతానికి కేవలం 7,755 కోట్ల రూపాయల 2000 నోట్లు మాత్రమే ఉన్నాయని వెల్లడి. ఇదిలా ఉండగా 2000 నోట్లను ఇప్పటికీ చెల్లుబాటులోనే ఉన్నాయని ధృవీకరించిన RBI. Health insurance policy holders అందరికీ శుభవార్త. ఐఆర్డిఏ మరియు ఎన్హెచ్ఏ సంయుక్తంగా డెవలప్ చేసిన national health claims exchange platform ప్రారంభం. పాలసీ హోల్డర్స్ అందరికీ ప్రయోజనం కలిగేలా ఆరోగ్య బీమా క్లైమ్స్ అన్ని సింగిల్ విండో డిజిటల్ ప్లాట్ఫామ్ గా ఎన్హెచ్సిఎక్స్ ఉపయోగపడుతుందని భావిస్తున్న insurance నిపుణులు. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజనకు మద్దతుగా ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ లో భాగంగా ఈ ఎన్హెచ్సిఎక్స్ ను లాంచ్ చేసిన ఆరోగ్య మంత్రిత్వ శాఖ. ఈ ప్లాట్ఫామ్ లో insurance పొందిన వాళ్ళు insurance కంపెనీలతో పాటు హాస్పిటల్స్, క్లినిక్, ల్యాబ్స్, ఫార్మసీస్ వంటివి కూడా ఎంపానల్ అయి ఉంటాయి. స్టార్టప్ కంపెనీలకు ఫినాన్షియల్ అసిస్టెన్స్ ను ఇచ్చేందుకు యూజ్ అవుతున్న సీడ్ ఫండ్ స్కీమ్ 50 లక్షల రూపాయల వరకు ఫండింగ్ ను పొందే అవకాశం ఈ స్కీమ్ ద్వారా ఉంది అని చెప్పిన కామర్స్ మంత్రిత్వ శాఖ. ఏంజల్ ఇన్వెస్టర్స్, వెంచర్ క్యాపిటలిస్ట్ మరియు బ్యాంక్ లోన్లను సులువుగా పొందొచ్చు అని చెప్తున్న స్టార్టప్ ఇండియా. మార్కెట్ వర్గాల భద్రత కోసం కొన్ని జాగ్రత్తలు సూచించిన national stock exchange. Unregistered advisory మరియు డబ్బా trading నిర్వహిస్తున్న ఇద్దరిపై క్వాషనరీ సర్క్యులర్ ను విడుదల చేసిన ఎన్ఎస్సి. ఇండెక్స్ మార్కెట్ అడ్వైజరీ అనే పేరుతో ఖుషి మరియు V7 exchange అనే పేరుతో డబ్బా trading ను ప్రోత్సహిస్తున్న నరేష్లతో జాగ్రత్తగా ఉండాలని చెప్పిన స్టాక్ ఎక్స్చేంజ్. కొత్త ప్రభుత్వం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం, హ్యూమన్ రీసోర్సెస్ డెవలప్మెంట్ కోసం, వర్క్ ఫోర్స్ పార్టిసిపేషన్ ని పెంచడం కోసం ప్రయత్నించాలని ఆశాభావం వ్యక్తం చేసిన అసోచామ్ ప్రెసిడెంట్. స్టార్టప్ ఎకోసిస్టమ్ ను బలపరుస్తూ వ్యవసాయ రంగాన్ని ఆదుకోవాలని చెప్పిన సంజయ్ నాయర్. ఇదిలా ఉండగా ప్రైవేట్ కంపెనీల పెట్టుబడులు కూడా భారీగా పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్న పారిశ్రామిక వర్గాలు. కీలకమైన మార్పులు చేసిన పలు ఏఎంసీలు. కొన్ని ఫండ్స్ లో మేనేజర్స్ ను మార్చిన ఎస్బీఐ ఏఎంసీ మరియు శామ్కో ఏఎంసీ. ఇదిలా ఉండగా Union AMC, UTI AMC, Navi AMC మరియు గ్రో ఏఎంసీలోని కొన్ని ఫండ్స్ కు బెంచ్ మార్క్ ఇండెక్స్ మార్పులు చేసిన ఏఎంసీలు. మరోపక్క కొన్ని స్కీమ్స్ పేర్లు మార్పు చేసిన UTI mutual funds, Navi mutual fund. చివరిగా నిపోన్ ఏఎంసీకు చెందిన nifty రియాలిటీ ఇండెక్స్ ఫండ్ కు SEBI ఆమోదం తెలిపింది.
బుల్ మార్కెట్స్ లో బుల్స్ రంకెలు. 3% మేర లాభాల పంట పండించిన లార్జ్ క్యాప్ సూచీలు. 2500 పాయింట్ల లాభాలతో 76,500 వద్ద ముగిసిన sensex 30, 700 పాయింట్ల లాభంతో 23,250 పైన ముగిసిన nifty 50. ఇదిలా ఉండగా ఈ రోజు ఆప్షన్స్ ఎక్స్పైరీ ఉన్న బ్యాంక్ ఎక్స్ 2500 పాయింట్ల లాభాలతో 58,300 వద్ద ముగిసిన బ్యాంకింగ్ సూచి. లాభాల బాటలో ఉన్న క్రిప్టో కరెన్సీస్ 2% లాభాలతో బిట్ కాయిన్ 1,70,000 దగ్గర ఉంది. మరోపక్క ఎథీరియం స్థిరంగా $3,800 పైన ట్రేడ్ అవుతుంది. డాలర్ మారకంతో భారీగా బలపడ్డ రూపాయి. stock market లో జోరుతో 2 నెలల గరిష్ట స్థాయి వద్ద ఉన్న రూపాయి. ఇదిలా ఉండగా బంగారం 10 గ్రాములు ధర స్థిరంగా 72,000 దగ్గర ఉంది. వెండి మాత్రం 92,000 దగ్గర ఉండి ఊగిసలాడుతుంది. ఈ రోజు న్యూస్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫినాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫినాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.